VG twenty four న్యూస్కి స్వాగతం. వరంగల్ ఖిలా వరంగల్ సమీపంలోని చింతల్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ప్రవేశద్వారం వాకింగ్ మైదానంలో ప్రతి సంవత్సరం మాదిరిగా జరిగే పద్మశాలి కుల బంధువుల కార్తీక వనభోజనాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మశాలి సంఘం యువనేత, ప్రముఖ గ్రానైట్ అధినేత ములుక రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రముఖ గ్రానైట్ అధినేత ములుక రాజు మీడియాతో మాట్లాడుతూ పద్మశాలీలు సంఘటితంగా ఐకమత్యంగా ఉండి ఐకమత్యం చాటుకోవాలని పిలుపునిచ్చారు. వరంగల్ జిల్లాలో జరిగిన పద్మశాలి కుల బంధువుల వనభోజనాల కార్యక్రమం విజయవంతమైందని, ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కుల బంధువులు పాల్గొన్నారని, వారిలో చైతన్యం వచ్చిందని ఆయన తెలిపారు. తులసి ఉసిరి చెట్టుకు ప్రముఖ గ్రానైట్ అధినేత ముల్కరాజు ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు doctor Adepu Ravinder, state vice president Kokal Mirror Vadnala Narender అధ్యక్షతన వహించారు. ఉదయం జ్యోతి ప్రజ్వలన, గణపతి పూజ, శ్రీ భక్త మార్కండేయ స్వామి పూజ, తులసి ధాత్రి సహిత లక్ష్మీనారాయణ పూజ, ఉసిరి చెట్టు పూజ, రుద్రాభిషేకం అనంతరం సామూహిక వనభోజన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు, సాయంత్రం కార్తీక దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పంచమహాహారతులతో ముగింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి కుల బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కుసుమ సతీష్, ఆడెపు వెంకటేష్, పద్మశాలి సంఘం కుల బంధువులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు జరుగుతున్న ఈ యొక్క పద్మశాలి వన మహోత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్క కుటుంబానికి ఇంత పెద్ద కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి వరంగల్ పట్టణ పద్మశాలి సంఘానికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
ఇప్పుడు సాంబారి రాజశేఖర్ ప్రభాత్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
ఈ యొక్క ఈ సందర్భంలో నా ద్వారా ఒక షీల్డ్ ఇవ్వడం జరిగింది.
దయచేసి వేదిక మీదకి రండి. ఒక నిమిషం రండి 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 సార్.
అంటే ఒక నా ఇండివిజువల్గా నేను ప్రతి ఇయర్ ఏదో ఒకటి మా పద్మశాలికి ఒకటి చేయాలనే ఉద్దేశంగా చేస్తున్నాను.
తర్వాత ముప్పై ఆరో డివిజన్ దాసరి భిక్షపతి గారిని కూడా సన్మానించుకోవాలి కోరుతున్నాం.
నా పేరు ములుకరాజు, వశిష్ఠ రాజు గ్రూప్స్ అధినేతను నేను. ఈ ఈ యొక్క మా వన మహోత్సవం ప్రతి సంవత్సరము ఇదే గ్రౌండ్లో ప్రతి ఇయర్ జరుపుకోవడం జరుగుతుంది. విచ్చేసిన ప్రతి ఒక్క పౌరులకు పేరు పేరున, పెద్దలకు, వచ్చిన కుటుంబ సభ్యులందరికీ, కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
భుజ భుజ అందరు గట్టిగా చప్పట్లు.
ఈ ఇంత ఈ యొక్క కార్తీక వనభోజనానికి ఒక ఈ రోజు పురస్కరించుకొని మా పద్మ బాంధవులందరి చేత, పద్మ పురోహితుల చేత దిగ్విజయంగా అంటే ఒక శివునికి జరిగినటువంటి మహోత్సవంగా మేము భావిస్తుంటాము.
నెక్స్ట్ రెండు నిమిషాలు మీడియాకి ఇంటర్వ్యూ వస్తుంది. ఇంకా మనం సౌండ్ పెట్టాం. రెండు నిమిషాల తర్వాత లాస్యశ్రీ యొక్క నృత్యం ప్రదర్శన ఉంటుంది.
ఎందుకంటే పద్మశాలి ఐక్యతను చాటుకోవడానికి, రా రాజకీయంగా ఆర్థికంగా ఎదగడానికి మేము ఒక ఈ వన మహోత్సవాన్ని ఒక అంటే మాకు ఒక అనుకూలతగా మేము చూసుకుంటాము.
Get ready to music Lasya
మా యొక్క స్ట్రెంత్ రాబోయే రోజులలో కూడా మేము అన్ని రంగాల్లో ముందుకు పోవాలని ఆ యొక్క పరమేశ్వరుని మేము వేడుకోవడం జరుగుతుంది.
Chandrachuda అనేటువంటి మ్యూజిక్ ని సిద్ధం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఈ యొక్క వన మహోత్సవం అంటే వనంలో జరిగే ఒక దిగ్విజయమైన ఒక పూజగా మేము పురస్కరించుకుంటాము.
ముప్పై ఆరో డివిజన్ అధ్యక్షులు దాసరి భిక్షపతి గారు.
ఎందుకంటే కార్తీక మాసంలో శివకేశవుల యొక్క దర్శనం అనేది చాలా పుణ్యము. అలాంటిది ఉసిరి చెట్టు ఆధ్వర్యంలో జరుగుతుంది. శివకేశవులు అంటే విష్ణుమూర్తిను శివుడు ఒకటే చోట ఉన్నట్టుగా మేము భావించి మా యొక్క కుటుంబ సభ్యులతో వచ్చేసి ఈ యొక్క మహా అన్నదానంలో, మహా యొక్క వన మహోత్సవంలో మేము పాల్గొనడం జరుగుతుంది.
చింటూ చింటూ ఒక ఒక్క మైకాపు.
ఇలా చేయడం ఇది ప్రతి సంవత్సరం, ఇది ఏడో సంవత్సరము. ఈసారి కూడా అందరూ మాలో ఉన్న మా యొక్క పద్మశాలి రంగంలో ఉన్న వివిధ రంగంలో ఉన్నటువంటి ఇప్పుడు మంత్రివర్యులు కొండ సురేఖ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం, అలాగనే నగర పౌరురాలు గుండు సుధారాణి మేడము వాళ్ళ దంపతులు, అలానే పట్టణ పద్మశాలి యొక్క అధ్యక్షులు ఆడప రవీందర్ గారు, ప్రధాన కార్యదర్శి గోరంట్ల రాజు గారు, ఇలా పద్మ బ్రాహ్మణులకు సంబంధించింది అంటే అర్చక సంఘానికి సంబంధించింది రాచర్ల రాజు గారు, ఇరవై డివిజను సంబంధించింది పద్మశాలి పట్టణ అంటే అధ్యక్షులు ములుక సురేష్ గారు, ఇలా ప్రతి ఒక్కరు ఇలా విచ్చేసి వివిధ ప్రాంతాల నుండి అన్ని రకాలుగా వరంగల్ ఉమ్మడి జిల్లా వరంగల్ నుండి వచ్చేసిన వారందరూ కూడా వచ్చేసి కార్యక్రమం దిగ్విజయం చేసిండ్రు.
ఓకే.
అలానే ఇట్లాంటి ఇది ఈ ప్రోగ్రాన్ని కవర్ చేసిన మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియాకు పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాము.
పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు శ్రీ గంజి సాంబయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇక ఇట్లానే ప్రతి సంవత్సరం కూడా మేము ఎంతో చైతన్యవంతంగా, ఆదర్శంగా మా యొక్క కుల బంధువులందరూ ఇలానే ఐకమత్యంగా ఉండి ముందు తరాల వారికి కూడా ఒక భవిష్యత్తుకు మేము ఒక ప్రణాళికబద్ధంగా ఇది నిర్వహించాలని మేము కోరుకోవడం జరుగుతుంది.
అలాగే పరప సంఘం అధ్యక్షులు డాక్టర్ మామిడాల ఈశ్వరయ్య గారిని కూడా, వారి కార్యవర్గ సభ్యులను కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.